హలో అండి, నేను Doctor K Vinod Kumar, consultant neurophysician in KIMS Sunshine Hospital. So Parkinson's అనేది మెదడు లోపల ఉన్నటువంటి నరాలు క్షీణించిపోవడం వల్ల వస్తుంటుంది. సో మెయిన్గా మెదడు లోపల డోపమిన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. సో అది దాన్ని ప్రొడ్యూస్ చేసే న్యూరాన్స్ నశించి అంటే క్షీణించిపోవడం వల్ల మనకు ఈ పార్కిన్సన్ సిమ్టమ్స్ అనేవి బయటపడుతుంది. మెయిన్గా ఇది ఓల్డ్ ఏజ్ పీపుల్లో చూస్తుంటాం. అంటే 60 to 65 years వయసు పైబడిన వాళ్ళలో మనం ప్రధానంగా చూస్తుంటాం. ఎందుకంటే ప్రాథమిక దశలో దీన్ని ఎలా ఐడెంటిఫై చేస్తాం అంటే కొంచెంమందికి ముందే సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతుంది, వాళ్ళకు స్మెల్ అనేది తగ్గుతుంటుంది. ఓకే, కొంచెంమందికి కాన్స్టిపేషన్ అనేది వస్తుంటుంది. ఓకే, ఆ తర్వాత స్లో స్లోగా స్లో స్లోగా ఒక చెయ్యి అనేది షేక్ అవ్వడం స్టార్ట్ అవుతుంటుంది. ఓకే, ఆ షేకింగ్ మెయిన్గా అంటే రెస్ట్ పొజిషన్లోనే ఉంటుంది. అంటే ఒక రెస్ట్ పొజిషన్లో ఇలా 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 షేక్ అవుతుంటుంది. తర్వాత దాన్ని మూవ్ చేసినప్పుడు ఆ ట్రెమర్స్ అనేవి తగ్గిపోతుంటాయి. ఓకే, ఫస్ట్ ఒక చేతిలో స్టార్ట్ అవుతుంటుంది, తర్వాత ఇంకొక చేతికి వస్తుంటుంది, ఆ తర్వాత కాళ్ళకు అనేవి వస్తుంటాయి. ఫస్ట్ మెయిన్గా షేకింగ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ స్లోగా అయిపోతుంటాయి. అంటే వాళ్ళు నడిచేటప్పుడు వాళ్ళ హ్యాండ్ మూమెంట్ అనేది తగ్గుతుంటుంది. ఓకే, తర్వాత వాళ్ళ నడక అనేది స్లో అవుతుంటుంది, వాళ్ళు చేసే ప్రతి యాక్టివిటీ అనేది స్లో అవుతుంటుంది. దాంతోపాటుగా వాళ్ళు తినడం స్లో అవుతుంటుంది, మాట్లాడడం స్లో అవుతుంటుంది. అట్లా సో ప్రతి యాక్టివిటీ అనేది స్లో అవుతుంటుంది. ఇనీషియల్గా ఇది ఒక చెయ్యి నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత కాలుకు, తర్వాత ఆపోజిట్ సైడ్ అనేది వస్తుంటుంది. తర్వాత వాళ్ళ నడక స్లో స్లో స్లోగా అయిపోయి వాళ్ళు అంటే ఇట్లా బెండ్ అయి నడుస్తుంటారు. తర్వాత ఆ స్టెప్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా వేస్తుంటారు. కొన్నిసార్లు వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, దానివల్ల వాళ్ళు కింద పడిపోతుంటారు, తర్వాత దెబ్బలు తగులుతుంటాయి. ఓకే, సో దాంతోపాటుగా వాళ్ళకు అడిషనల్గా కొన్ని సిమ్టమ్స్ కూడా స్టార్ట్ అవుతుంటుంది. వాళ్ళకు మర్చిపోవడం స్టార్ట్ అవుతుంటుంది. దాంతోపాటుగా కొన్ని ఇట్లా జెర్క్సీ మూమెంట్స్ అనేవి స్టార్ట్ అవుతుంటుంది. కొంచెంమంది డిప్రెషన్, కొంచెంమంది యాంగ్జైటీ, ఇట్లా ఇలాంటి బిహేవియరల్ సిమ్టమ్స్ అన్నీ కూడా వాళ్ళకు స్టార్ట్ అయిపోతుంటుంది. సో వాళ్ళకు ఇట్లా బాడీ మొత్తం స్టిఫ్ అయిపోతుంటుంది. ఆ స్టిఫ్ అవ్వడం వల్ల కొన్ని రోజుల తర్వాత వాళ్ళకు వాయిస్ క్లియర్గా ఉండదు, తర్వాత అస్సలు ఫుడ్ తీసుకోలేరు, మింగడం ఇబ్బంది అవుతుంటుంది. సో దానివల్ల వాటర్ ఏదైనా తీసుకుందనుకుని వాళ్ళకి డైరెక్ట్ లంగ్స్లోకి వెళ్ళి బ్రీతింగ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంటుంది. వాళ్ళ నడక ఎంత స్లో అవుతుంది అంటే అసలు కొన్నిసార్లు వాళ్ళు ఇట్లా స్టక్ అయిపోయి ఆగిపోతుంటారు, అసలు ముందుకు అసలు అడుగే వేయలేరు, అలాంటి సివియర్ స్టేజ్కి వెళ్ళిపోతుంటారు. ఓకే, ఇది డీజనరేటివ్ కండిషన్. స్లోగా స్టార్ట్ అయ్యి కొన్ని ఇయర్స్ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనేది పెరుగుతుంటుంది. తర్వాత దాదాపు 7, 8 to 9, 10 years పెరుగుతుంటుంది. ఆ తర్వాత వాళ్ళ బాడీ యాక్టివిటీస్ మొత్తం స్టిఫ్ అయిపోతుంటుంది.
ఇంకా వాళ్ళు కంప్లీట్గా బెడ్ రిడన్ ఉంటారు. దాంతోపాటుగా యాస్పిరేషన్ అవుతుంటుంది. యాస్పిరేషన్ వల్ల వాళ్ళకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి లైఫ్ రిస్క్ అనేది పెరుగుతుంటుంది. మెయిన్గా ఇది రావడానికి రీజన్ బ్రెయిన్ లోపల ఉన్నటువంటి డోపమిన్ అనే హార్మోన్ లోపం వల్ల వస్తుంటుంది. సో దానివల్ల జనరల్గా డోపమిన్ అనేది మన బాడీ యాక్టివిటీస్కి అనేది హెల్ప్ చేస్తుంటుంది. సో దాని లోపం వల్ల మనకు బాడీ యాక్టివిటీస్ అనేది తగ్గిపోయి మజిల్స్ అనేవి స్టిఫ్ అయిపోతుంటుంది. సో దాంతోపాటుగా ఎసిటైల్కోలిన్ హార్మోన్ అనేది ఎక్కువ అవుతుంటుంది. సో దానివల్ల మనకు షివరింగ్స్ అనేవి వస్తుంటుంది. దీనికి రీజన్స్ అంటే ఏమి ఉండవు. అంటే దీనికి మనం ఇన్వెస్టిగేషన్స్ వల్ల ఎలాంటి ఐడెంటిఫికేషన్ అనేది చేయలేము. కొంతమందికి ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకు ఒక 5% అనేది నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం మందికి జెనెటిక్స్ ప్రాబ్లం వల్ల వస్తుంటుంది. వాళ్ళకు యంగ్ ఏజ్లో చూస్తుంటాం. ఇప్పుడు పేరెంట్స్కు దాదాపు 60 to 65 ఇయర్స్లో స్టార్ట్ అయిపోతే వాళ్ళకు 10 to 15 years ముందే ఈ పార్కిన్సన్ సిమ్టమ్స్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. అంటే దాంట్లో ఒక జెనెటిక్ డిఫెక్ట్ వల్ల ఇవి వస్తుంటుంది. సో దాంతోపాటుగా కొన్ని ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. దాంట్లో కొంతమందికి ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ వీటి వల్ల కూడా కొంచెంమందికి పార్కిన్సన్స్ అనేది ట్రిగ్గర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో పార్కిన్సన్స్ వ్యాధి మెయిన్గా హార్మోన్ లోపం వల్ల వస్తుంది కాబట్టి దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే ఆ హార్మోన్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ చేయాలి. సో దానికి కొన్ని మెడికేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ దానికి మెడికేషన్స్ అనేవి లీవోడోపా కానివ్వండి, అట్లా కొన్ని రకాల మెడికేషన్స్ ఉన్నాయి. ఇవి స్టార్ట్ చేస్తే స్లోగా ఆ హార్మోన్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అయ్యి ఆ బాడీ సిమ్టమ్స్, ఆ స్టిఫ్నెస్ అనేది తగ్గుతుంటుంది. తర్వాత ట్రెమర్స్ని తగ్గించే మెడికేషన్స్ ఉన్నాయి. ఇలాంటి ఒక గ్రూప్ ఆఫ్ పార్కిన్సన్స్ మెడికేషన్స్ అనేవి మనం స్టార్ట్ చేస్తాం. స్టెప్ బై స్టెప్ స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే దాని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ లో డోస్లో స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత డోస్ మెల్లమెల్లగా ఎస్కలేట్ చేస్తాం. ఎందుకంటే ఇది Parkinson's medications symptoms effect only few hours వరకే వర్క్ చేస్తుంది కాబట్టి మళ్ళీ సిమ్టమ్స్ అనేది రిపీట్ అవుతుంటుంది. కాబట్టి మనము ఫ్రీక్వెంట్గా మెడికేషన్స్ అంటే డైలీ కొన్నిసార్లు 2 times, 3 times, 4 times, అవసరమైతే 5-6 టైమ్స్ కూడా మెడికేషన్స్ పెట్టి ఆ సిమ్టమ్స్ అనేది కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో దాంతోపాటుగా వీళ్ళకు కొన్ని రకాలుగా బిహేవియరల్ చేంజెస్ కూడా యాడ్ అవుతుంటాయి కాబట్టి డిప్రెషన్ ఉంటే యాంటీ డిప్రెషన్స్ కానివ్వండి, యాంగ్జైటీ ఉంటే యాంటీ యాంగ్జైటీ మెడికేషన్స్, తర్వాత స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటే కొన్ని సెడేటివ్ మెడికేషన్స్, తర్వాత యూరిన్ వీళ్ళకు ఇన్కాంటినెన్స్ ఉంటుంది కాబట్టి ఆ మెడికేషన్స్ కొన్నిసార్లు. సో అలా మెడికేషన్ తర్వాత కొంచెంమందికి డిమెన్షియా యాడ్ అవుతుంటుంది. సో దానికి డిమెన్షియా మెడికేషన్స్, ఇలా పార్కిన్సన్స్ సిమ్టమాటిక్ మెడికేషన్, పార్కిన్సన్స్ మెడికేషన్స్తో పాటు మనం సిమ్టమాటిక్ మెడికేషన్స్ కూడా స్టార్ట్ చేస్తే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుగుతుంటుంది. సో దాంతోపాటుగా కొంత ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్రీక్వెంట్గా పడిపోతుంటారు. Because of postural instability వల్ల వాళ్ళు బ్యాలెన్స్ కంట్రోల్ చేసుకోలేరు. సో దానివల్ల వాళ్ళు కింద పడిపోతుంటారు. కాబట్టి కొంత ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి స్టిక్ కానివ్వండి, వాకర్ కానివ్వండి, ఆ సపోర్ట్ అవసరమవుతుంది. ఇంకా కొంత సివియర్గా ఉన్నప్పుడు ఒక కేర్ టేకర్ లాంటి మనిషిని పెట్టి చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ ఏజ్లో, ఓల్డ్ ఏజ్లో పార్కిన్సన్స్ వల్ల పడిపోయారనుకోండి, సో బోన్ ఫ్రాక్చర్స్ అయిపోయి వాళ్ళ వాకింగ్ ఇంకా డిఫికల్ట్ అవుతుంది. ఆ తర్వాత సర్జరీ చేసిన తర్వాత కూడా వాళ్ళు నార్మల్ లైఫ్ అనేది రీగెయిన్ చేయలేరు, వాళ్ళు వాకింగ్ కూడా చేయలేరు. కాబట్టి ఎప్పుడు కూడా మెయిన్గా పార్కిన్సన్స్ సివియర్గా వచ్చినప్పుడు కేర్ టేకర్ని పెట్టుకొని వాళ్ళు పడిపోకుండా చూసుకొని ఒకరు అసిస్ట్ చేస్తే విత్ మెడికేషన్స్ తోటి కొంతవరకు కంట్రోల్లో ఉంటుంది.